మీలో క్రికెట్ చూసే చాలామందికి ఎప్పుడైనా ఈ డౌట్ వచ్చిందా? seam bowling అంటే ఏంటి, swing bowling అంటే ఏంటి? ఈ డౌట్ ఎప్పుడైనా వచ్చిందా? దాని గురించి నేను సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జనరల్లీ ఫాస్ట్ బౌలర్స్ ఉంటారు కదా, కనీసం ఒక రన్అప్ తీసుకొని వేసేవాళ్ళు. వాళ్ళలో ఈ రెండు రకాలు ఉంటారు, seam and swing. Swing bowling ఏంటో చెప్పుకుందాం. స్వింగ్ అంటే ఏంటంటే గాలిని ఆ వెదర్ కండిషన్స్ని ఉపయోగించుకుంటూ గాలిలో బాల్ని మూవ్ చేయడం. అంటే రిస్ట్ పొజిషన్ బట్టి సీమ్ మూమెంట్ కాస్త యాంగిల్గా ఉంటుంది. సీమ్ అంటే బాల్ మీద ఉండే గీతలు ఉంటాయి కదా, వాటిని సీమ్ అంటారు అనమాట. ఒక యాంగిల్తో గాలి కండిషన్స్ ఉపయోగించుకుంటూ గాలిలో బాల్ మూవ్ చేస్తే అది swing bowling. Seam bowling ఏంటంటే సీమ్ ఇలా స్ట్రైట్గా ఉంటుంది కదా, ఈ లైన్స్ని వీలైనంత స్ట్రైట్గానే బౌలింగ్ చేస్తూ లెన్స్ బట్టి లైన్స్ బట్టి పిచ్ నుంచి మూవ్మెంట్, అంటే పిచ్ మీద పడ్డాక అది ఒకవైపు ఇంకోవైపు మూవ్మెంట్ రాబట్టడాన్ని seam bowling అంటారు. సో seam bowling అంటే పిచ్ మీద నుంచి మూవ్మెంట్, స్వింగ్ అంటే గాలిలో మూవ్మెంట్.